అంతే కదా. Provide an overview of the payloads. Overview అంటే అదే క్లియర్గా మనం చూస్తే అది ఏ విధంగా మనకు సహకరిస్తుంది క్లియర్గా మనం చూస్తే. ఓకే, ఇది ఇంకా మనం డిస్కస్ చేయలేదు. ఇది మనం ఎక్కడ డిస్కస్ చేస్తామంటే అప్లికేషన్స్. అప్లికేషన్స్ అంటున్నాం. ఎక్కడెక్కడ మనం అడిగారు అప్లికేషన్స్ గురించి? ఫస్ట్లో ఉంది యూనిట్ త్రీలో agriculture, okay, industry, rural developmental activities అని ఉంటుంది. సిమిలర్లీ ఫోర్త్ యూనిట్లో కూడా ఫస్ట్లోనే space applications with reference to agriculture, education and industry అని ఉంటుంది. సో ఇదంతా కలిపి అంటే ఓవరాల్గా మనం ప్రైమరీ సెక్టార్ ఎకానమీలో మనం ప్రైమరీ సెక్టార్ కిందకి ఏం చూడొచ్చు? అగ్రికల్చర్ యాక్టివిటీస్ అనొచ్చు. సెకండరీ సెక్టార్, మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ ఇండైరెక్ట్గా మనం చూస్తే ఆ విభాగానికి స్పేస్ టెక్నాలజీ ఎలా యూజ్ అవుతుంది, ఇంకొకటి అగ్రికల్చర్ ఈ విభాగానికి ఏ విధంగా యూజ్ అవుతుంది. తర్వాత ఏమిచ్చిండు మళ్ళీ అందులో సర్వీస్ సెక్టార్ లేదా ఎడ్యుకేషన్ అంటే సర్వీస్ సెక్టార్ కిందకి రాదా, హెల్త్ కేర్ సెక్టార్ అంటే సర్వీస్ సెక్టార్ కిందకి రాదా? ఓకే, ఇదంతా మనం కొంతవరకు మనం ఎకానమీతో లింక్ చేసి మనం చూడాలి ఎక్కడెక్కడ ఈ స్పేస్ టెక్నాలజీ అనేది అప్లికబుల్ అవుతుంది, దానివల్ల ఎలాంటి ప్రయోజనాలు మనం పొందవచ్చు. పర్టికులర్గా రూరల్ డెవలప్మెంటల్ యాక్టివిటీస్, గ్రామీణ అభివృద్ధి కార్యక్రమాల్లో, ఓకే, గ్రామీణ అభివృద్ధి కార్యక్రమాల్లో స్పేస్ టెక్నాలజీ అనేది ఏ విధంగా ఉపయోగపడుతుంది, అదంతా కలిపి ఒక ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో మనం చూస్తాం. ఆ టాపిక్ టాపిక్ రెండు సార్లు మనం రిఫర్ చేయాల్సిన అవసరం లేదు. ఒకసారి రిఫర్ చేస్తే ఎక్కడెక్కడ హెల్ప్ అవుతుంది, ఇక్కడ హెల్ప్ అవుతుంది, థర్డ్ యూనిట్లో హెల్ప్ అవుతుంది, ఫోర్త్ యూనిట్లో హెల్ప్ అవుతుంది. ఫోర్త్ యూనిట్ మళ్ళీ సపరేట్గా చదవాల్సిన అవసరం లేదు, ఫస్ట్లో ఉండేది క్లియర్ మనం చూస్తాం. తర్వాత మళ్ళీ చూడాలి క్లైమేట్ చేంజ్, ఫ్లడ్స్, సునామీస్, అదేవిధంగా cyclones, man made and natural disaster management అని ఉంది. అది సపరేట్గా చూస్తే సరిపోదు. వాటి నుంచి ఒక క్వశ్చన్ అడుగుతారు. ఈ అప్లికేషన్స్ నుంచి రెండు క్వశ్చన్లు ఉన్నాయి క్లియర్ మనం చూస్తే. ఫోర్త్ యూనిట్లో ఒకటి వస్తుంది, ఫస్ట్ యూనిట్లో ఒకటి వస్తుంది క్లియర్. థర్డ్ యూనిట్లో ఒక క్వశ్చన్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఫోర్త్ యూనిట్లో ఒక క్వశ్చన్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు clear. Okay, very very important. అది మనం ఇది మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత చివరిలో మనం చూస్తాం క్లియర్. ఓకే, నెక్స్ట్ ఇక్కడ చూడండి ఇంకొక మిషన్ ఉంది ఇక్కడ మనకి, నెక్స్ట్ పోలరిమీటర్ శాటిలైట్ అంటే ఓకే అసలు ఏంటి ఆ పర్పస్, ఏంటి దాని పర్పస్ క్లియర్. ఓకే, దాని గురించి మనం చూడాలి కొంత. Okay, XPoSat mission. Okay, anyhow ఇక్కడ ఆదిత్య ఎల్ వన్ ఆ లాంచ్ వెహికల్ అన్నీ మీకు తెలిసే ఉంటుంది. ఓకే, అదేముంది P S L V X L C fifty seven, fifty ninth launch of P S L V అనొచ్చు. ఇది fifty ninth launch of P S L V Aditya L one అనేది క్లియర్ మనం చూస్తే. ఇది sixty eighth launch of Sixtieth launch of P S L V అని మనం చెప్పుకోవచ్చు. ఎక్స్పోసాట్ మిషన్ అనేది క్లియర్గా మనం చూస్తే. ఓకే, అదేమో ఫిఫ్టీ నైన్త్ లాంచ్ అంటున్నాం, ఇదేమో సిక్స్టీయత్ లాంచ్ అంటున్నాం. క్లియర్గా మనం చూస్తే ఇందులో యూజ్ చేసింది మనకి పిఎస్ఎల్వి ఎక్స్ఎల్ సి ఫిఫ్టీ ఎయిట్ని మనం యూజ్ చేసింటాం. క్లియర్గా మనం చూస్తే. ఎనీహౌ, అదే అసలు ఏంటి ఎక్స్పోసాట్ మిషన్, ఇలాంటి మిషన్స్ని మనం ప్రయోగించడం మన ఇండియా ఫస్ట్ టైం అని మనం అనుకోవచ్చు. క్లియర్గా మనం చూస్తే. ఓకే, ఇంతకుముందు యూనివర్స్ని అబ్జర్వ్ చేసేటువంటి ప్రాసెస్లో మనం ఆస్ట్రోసాట్ మిషన్ అనేది ఒకటి మనం ఇండియా ప్రయోగించింటాం. అది చూడండి, గతంలో మనం చూస్తే ఇండియాస్ గతంలో మనం యూనివర్స్ని కొంత ఎగ్జామిన్ చేసేటువంటి ప్రాసెస్లో India's first multi wavelength space observatory clear. Okay, ఇది రెండు వేల పద్నాలుగులో దీన్ని కండక్ట్ చేసింటాం AstroSat mission by using P S L V C thirty అనుకోవచ్చు. క్లియర్గా మనం చూస్తే అప్పట్లో క్లియర్గా మనం చూస్తే రెండు వేల పద్నాలుగులో మనకి ఇంకా అప్పుడు కూడా మనం పిఎస్ఎల్వి పైన డిపెండ్ అవుతున్నాం, ఇంకా జిఎస్ఎల్వి ఎంకే త్రీలు రాలేదు అప్పుడు మనకు. Okay, P S L V C thirty use చేసింటాం clear. దానికి ఉన్న స్పెషాలిటీ ఏంటి, అందులో యూనివర్స్ని అబ్జర్వ్ చేయాలంటే జనరల్గా మనం ఏం చేస్తాం? ఓకే, మొబైల్ ఫోన్తో జూమ్ చేస్తామా? ఓకే, నా ఓకే, టెలిస్కోప్స్ని మనం యూజ్ చేస్తాం ప్రత్యేకంగా, అంతేనా? అదే పా ఎందుకంటే టెలిస్కోప్స్ యూనివర్స్లో స్ప్రెడ్ అయ్యే లైట్ని బేస్ చేసుకొని అది జూమ్ చేయగలుగుతాయి. మెయిన్ ఆ టెలిస్కోప్స్ వర్క్ వర్క్ అవ్వడానికి కూడా మెయిన్ ఆధారం ఆ విజిబుల్ లైట్, ఇన్ఫ్రారెడ్ రేడియేషన్స్. క్లియర్గా మనం చూస్తే దాని ఆధారంగానే యూనివర్స్ని ఎంతవరకైనా అది జూమ్ చేయగలుగుతాయి జనరల్గా మనం చూస్తే. ఓకే, వాటి కోసం డిజైన్ చేసినట్టే టెలిస్కోప్స్ క్లియర్గా మనం చూస్తే. ఓకే, ఇందులో మనం ఏం యూజ్ చేసాం, మనం ఆస్ట్రోసాట్ ఈ మిషన్లో భాగంగా ఇన్స్ట్రుమెంటేషన్స్ మనకి ఏమున్నాయి అన్నీ మొత్తం టెలిస్కోప్సే. క్లియర్గా మనం చూస్తే చూడండి, ఫైవ్ టెలిస్కోప్స్ అప్పట్లో టూ థౌజండ్ ఫోర్టీన్లో మనం చూస్తే అందులో large area X-ray proportional counter అనేది ఒకటి, సాఫ్ట్ ఎక్స్రే టెలిస్కోప్ అనేది ఒకటి, okay, cadmium zinc telluride imager, scanning sky monitor, ultraviolet imaging telescopes అంటున్నాం. ఇవన్నీ ఎనీహౌ స్పేస్ని అబ్జర్వ్ చేయాలంటే ఒకటే option, telescopes. James Space Webb telescope అన్నాం, నాసా వాడు కూడా అదే క్లియర్గా మనం చేసింది ఇంతకుముందు. Okay, James Space Webb telescope అంటే టూ థౌజండ్ ట్వంటీ వన్ అని మనం చెప్పుకోవచ్చు. హబుల్ టెలిస్కోప్, ఇవన్నీ దాని పనే అది. జేమ్స్ స్పేస్ వెబ్ టెలిస్కోప్ యూనివర్స్ని మొత్తం జూమ్ చేసి యూనివర్స్ ఆరిజిన్స్ని ఫైండ్ అవుట్ చేస్తుంది. దానికి ఉన్న స్పెషాలిటీ ఏంటది, అసలు యూనివర్స్ అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది, దాని ఆరిజిన్ ఏంటి, విశ్వం అనేది ఎలా పుట్టింది, దానిపైన రీసెర్చ్ చేస్తుంది. క్లియర్ మనం చూస్తే దాని టైం ఆల్మోస్ట్ పది సంవత్సరాలు ఆ జేమ్స్ స్పేస్ వెబ్ టెలిస్కోప్ అంటే మనం ప్రత్యేకంగా అది ఎంతవరకు జూమ్ చేస్తుందంటే దానికి ఉన్న capabilities thirteen point eight billion kilometers. Okay, అంత డిస్టెన్స్లో ఉన్నదాన్ని thirteen point eight billion light years, kilometers అని మనం చెప్పేదానికంటే లైట్ ఇయర్స్ అని మనం చెప్పాలి క్లియర్. ఓకే, లైట్ ఇయర్స్ అనేది స్పేస్లో డిస్టెన్స్ని మెజర్ చేయడానికి మనం యూస్ చేస్తాం. వన్ లైట్ ఇయర్ అంటే బేసికల్గా nine point four six into ten to the power of twelve kilometers. One ఇయర్లో లైట్ ఎంత ట్రావెల్ అయిందని చెప్పేదానికి ఆ పారామీటర్ యూస్ చేస్తాం. ఈ ఈ టెలిస్కోప్ చూడండి, అది మనం అనుకున్నాం కదా ఇందాక James Space Webb telescope thirteen point eight billion light years అంత డిస్టెన్స్లో ఉన్నటువంటి. ఓకే, అంటే అప్పుడే ఏమైంది అసలు యూనివర్స్ అనేది ప్రారంభమైంది అప్పుడే బేసికల్గా మనం చూస్తే. దాన్నే big bang theory, big bang theory జరిగి thirteen point eight billion years అవుతుందని మనం చెప్పుకోవచ్చు. బిగ్ బ్యాంగ్ థియరీ జరిగి thirteen point eight billion years అవుతుంది. అప్పుడే ఒక చిన్న ఎక్స్ప్లోజన్తో ఒక చిన్న పార్టికల్ అనేది ఎక్స్ప్లోజన్ జరిగిపోయి యూనివర్స్ అనేది ఇలా గెలాక్సీస్ అనేది ఫామ్ అవుతూ అది స్ప్రెడ్ అవుతూ ఉంది యూనివర్స్ కంటిన్యూగా. క్లియర్, ఎవరికి తెలియదు ఏం జరుగుతుందో ఎక్కడుందో బేసికల్గా, కానీ అది చూపిస్తుంది. ఇప్పుడు మీరు మీరు గూగుల్ ఇమేజ్లో కొడితే యూనివర్స్ ఆరిజిన్స్ని ట్రేస్ చేసి అది మనకు చూపిస్తుంది క్లియర్ మనం చూస్తే. That is the speciality of telescopes. ఇదంతా మనం ఇమాజినేషన్లో ఉండేది గతంలో. ఓకే, ఎవడన్నా చూస్తాడా ఇలాంటి బేసికల్గా? ఎవరికైనా తెలుసా? మనం మహా అంటే మనం జనరల్గా మనం ఏం చేస్తాం, సైన్స్ కంటే ప్రిఫరెన్స్ మైథాలజీకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాం, అంతేనా క్లియర్గా మనం చూస్తే? కానీ సైన్స్ వేరే, అది వేరే. క్లియర్ సైంటిఫిక్గా మనకి చూపిస్తున్నాయి ఇది నిజం. ట్రూ ట్రూగా ఒప్పుకోవాలంటే ఏంటి నిజం? ఇదే ట్రూ. మన కళ్ళ ముందర ఆధారాలు కనిపిస్తున్నాయి కదా, అది వదిలేసి మనం ఏదేదో థింక్ చేస్తుంటాం బేసికల్గా. అది మన ఇండియాలో అలా జరుగుతుంటుంది అనుకోండి, ఎందుకంటే మన ఇండియాలో కీ రోల్ ప్లే చేసేది రిలీజియన్ ఇక్కడ మనం ప్రత్యేకంగా. ఓకే, ఇక్కడ మనం అదంతా వదిలేయాలి క్లియర్ మనం చూస్తే. ఓకే, టెలిస్కోప్స్ కున్న స్పెషాలిటీ చూడండి, ఎప్పుడు జరిగిన ఈవెంట్స్ అసలు thirteen point eight billion years ఏం జరిగిందో మనం అసలు అంటే గతాన్ని మనకు చూపిస్తుంది ఇండైరెక్ట్గా, అంతేనా? పాస్ట్ నది మనకు చూపిస్తుంది. అప్పుడు ఎప్పుడో స్టార్ట్ అయిన యూనివర్స్ మనం దాన్ని చూసి ఇప్పుడు మనం దాన్ని ఎప్పుడో లైట్ని బేస్ చేసుకొని వెనక్కి వెళ్ళి మనం చూస్తున్నామంటే ఇమాజిన్ చేసుకోవచ్చు దానికి ఉన్న స్పెషాలిటీ క్లియర్గా. బట్ మనం ఏం చేసామంటే ఈ మధ్య ఎక్స్రేస్ అంటున్నాం. ఓకే, ఇలా యూనివర్స్లో ఓకే మనం ఇందాక అనుకున్నాం two hundred billion galaxies form అయినా ఇప్పటి వరకు యూనివర్స్ మొత్తం మీద మనం చూస్తే two hundred billion galaxies, each గెలాక్సీలో millions of stars ఉన్నాయంటున్నాం. మళ్ళీ అందులో ఒక స్టార్ సిస్టమ్ మంది సోలార్ సిస్టమ్ అంటున్నాం ఇండైరెక్ట్గా మనకు చూస్తే. ఎప్పుడన్నా ఇలా యూనివర్స్లో ఈ స్టార్స్ అనేది లైఫ్ సైకిల్ ఎండ్ అయినప్పుడు ఓకే అవి బ్లాక్ హోల్ స్టేజెస్కి రీచ్ అవుతుంటాయి. ఓకే, నక్షత్రాలు అనేది దాని యొక్క కాలక్రమం అనేది అది ఎండ్ అయినప్పుడు ఏమవుతుందంటే కృష్ణ బిలాల కిందకి కన్వర్ట్ అవుతాయి, black black holes clear. Okay, మనకున్న సన్నికి ఆ అబిలిటీ లేదు, అది బ్లాక్ హోల్ కిందకి కన్వర్ట్ అవ్వదు క్లియర్ మనం చూస్తే. మహా అంటే అది వైట్ డ్వార్ఫ్ కిందకి కన్వర్ట్ అవుతుంది లాస్ట్లో, ఇంకా అయిపోయినప్పుడు దాని టైం క్లియర్గా దాని ఫ్యూయల్ అంతా అయిపోయినప్పుడు ఇంకా నెక్స్ట్ స్టేజ్ ఏమంటామంటే ఆ బ్లాక్ హోల్ స్టేజ్ అంటాం. ఆ బ్లాక్ హోల్ స్టేజ్ రీచ్ అవ్వడానికి బేసికల్గా మనం మన ఇండియన్ సైంటిస్ట్ చంద్రశేఖర్ లిమిట్ అనేది ఒకటి పెట్టింటాడు క్లియర్ మనం చూస్తే. ఓకే, ఈ సోలార్ మాసెస్ కంటే వన్ పాయింట్ ఫోర్ టైమ్స్ అనేది ఉండాలి, అప్పుడే ఆ స్టార్ అనేది బ్లాక్ హోల్ని రీచ్ అవుతుంది. క్లియర్ మనం చూస్తే ఇలా బ్లాక్ హోల్స్ ఫామ్ అయ్యేటప్పుడు, బ్లాక్ హోల్స్ కొలైడ్ అయ్యేటప్పుడు ఎక్స్రేస్ అనేది జనరేట్ అవుతూ ఉంటాయి. కొత్తగా ఏదైనా నక్షత్రాలు ఏర్పడేటప్పుడు, ఓకే, స్టార్ సిస్టమ్స్ ఏర్పడేటప్పుడు ఏం ఫామ్ అవుతుంటాయి, గెలాక్సీస్ ఏర్పడేటప్పుడు అక్కడి నుంచి ఎక్స్రేస్, ఇందాక మనం అనుకున్నాం ఎలక్ట్రోమాగ్నెటిక్ రేడియేషన్స్ అనేది యూనివర్స్ మొత్తం స్ప్రెడ్ అవుతూ ఉంటాయి. ఇక్కడ మనం ఏం చేసామంటే ఈ ప్రయోగంలో ఎక్స్రేస్కి పోలరైజేషన్ ప్రాపర్టీని బేస్ చేసుకొని యూనివర్స్ని ఎగ్జామిన్ చేయడం. That is the speciality of XPoSat mission. యూనివర్స్లో ఇలా ఎక్స్రేస్ అనేది ఎక్కడి ఎక్కడి నుంచి జనరేట్ అవుతుంటాయి అంటే ఇలాంటి సెలెస్టియల్ ఆబ్జెక్ట్స్, ఎన్నో ఆబ్జెక్ట్స్ ఉన్నాయి యూనివర్స్లో, వాటి నుంచి కంటిన్యూగా ఎక్స్రేస్ అనేది జనరేట్ అవుతుంటాయి. వాటిట్లో పోలరైజేషన్ లెవెల్స్, డిగ్రీ, ఎక్స్రేస్ అనేది ఏ డిగ్రీలో మన దగ్గరికి మూవ్ అవుతున్నాయి, దాంట్లో పోలరైజేషన్ అనేది ఎలా ఉంది, వాటిని మనం ఎగ్జామిన్ చేస్తూ వాటికి సంబంధించినటువంటి సమాచారాన్ని మనం గ్యాదర్ చేయడం. వెరీ వెరీ కాంప్లెక్స్ ప్రాసెస్, ఇలాంటివి ఎప్పుడు మనం చేయలేదు క్లియర్గా మనం చూస్తే. That is the speciality of XPoSat. ఇంతకుముందు ఏం చేసేవాళ్ళు, జనరల్గా యూనివర్స్ని అబ్జర్వ్ చేయాలంటే ఏం చేస్తాం, ఓకే, అండ్ టెలిస్కోప్స్ అంతేనా? కానీ మనం ఏం చేస్తున్నాం, బై యూజింగ్ ఎక్స్రేస్ ఇలాంటి పరిశోధన చేయడం భారతదేశానికి కొత్త, మొన్ననే దాన్ని మనం ప్రయోగించామని మనం చెప్పుకోవచ్చు. That is the speciality of XPoSat mission అని మనం చెప్పుకోవచ్చు క్లియర్గా. ఇక్కడ పోలరైజేషన్ అంటే ఏంటి, బేసికల్గా పోలరైజేషన్ అంటే ఏంటి, ఓకే జస్ట్ తెలుసుకోండి. పోలరైజేషన్ అంటే one sidedness of light. Okay, ఈ లైట్ ఉంది మనకి, అక్కడి నుంచి చూసినా కనిపిస్తుంది, అక్కడి నుంచి చూసినా కనిపిస్తుంది, ఇక్కడి నుంచి చూసినా కనిపిస్తుంది, ఏ యాంగిల్లో చూసినా దానికి కనిపిస్తుంది. బట్ అదే కనుక పోలరైజ్డ్ లైట్ అనుకోండి, అది ఓన్లీ సర్టైన్ యాంగిల్లో మాత్రమే దాన్ని అబ్జర్వ్ చేస్తాం. అటు ఇటు మనం యాంగిల్ చేంజ్ చేస్తే దాన్ని అబ్జర్వ్ చేయలేం. ఓకే, అందుకే దాన్ని ఏమంటున్నాం, వన్ సైడెడ్నెస్ ఆఫ్ లైట్. అలాంటి లైట్ని పోలరైజ్డ్ లైట్ అంటున్నాం ప్రత్యేకంగా. ఓకే, అది ఓన్లీ ఒక డైరెక్షన్లో మాత్రమే దాన్ని అబ్జర్వేషన్ చేయగలుగుతాం, అటు ఇటు డైరెక్షన్ చేంజ్ అవుతే దాన్ని అబ్జర్వ్ చేయలేం. ఇక్కడ ఎక్స్రేస్లో కూడా పోలరైజేషన్ అనేది ఉంటుంది. బేసికల్గా ఎక్స్రే ఎక్స్రేస్ మూవ్ అవుతున్నప్పుడు దాంట్లో జరిగేటువంటి పోలరైజేషన్ని బేస్ చేసుకొని యూనివర్స్ని అబ్జర్వ్ చేయడం. ఇక్కడ ఆ మిషన్లో ఉన్న కాంపోనెంట్స్ని మనం చూస్తే ఒకసారి ఇక్కడ చూడండి. మహా అంటే మనం ఏమడుగుతాడు, what is XPoSat mission, what are the mission objectives, అంతే కదా. ఓకే, ఆ మిషన్లో యూస్ చేసిన ఇన్స్ట్రుమెంట్స్ ఏంటి క్లియర్ మనం చూస్తే. ఓకే, ఇక్కడ చూడండి దీన్ని okay what is XPoSat mission అంటే మనం ఇందాక చూసాం, యూనివర్స్ని ఎక్స్రే పోలరైజేషన్ని బేస్ చేసుకొని అబ్జర్వ్ చేయడం, క్లియర్ మనం చూస్తే. ఓకే, ఇక్కడ చూడండి, టు మెజర్, దాని మెయిన్ మిషన్ ఆబ్జెక్టివ్స్ ఏంటి, to measure polarization of X-ray photons.
From fifty potential celestial sources of interest in the energy band okay five to thirty kilo electron volts అని మనం చెప్పుకోవచ్చు. క్లియర్ మనం చూస్తే ఈ సోర్స్ ఎక్కడి నుంచి మనం తీసుకున్నాం? ఇస్రో డైరెక్ట్ నుంచి మనం చూస్తున్నాం. ఓకే, సో మెయిన్ ఏం దీని యొక్క ఆబ్జెక్టివ్ ఏం లేదు, ఏముంది దీని ఆబ్జెక్టివ్? To measure polarisation. దాని పేరేమంటున్నాం మనం? X-ray polarimeter, X-ray polarimeter satellite అంటున్నాం. క్లియర్ మనం చూస్తే పోలరీమీటర్ దాని పేరే క్లియర్గా దేన్ని బేస్ చేసుకొని పనిచేస్తుంది? ఎక్స్రేస్ని బేస్ చేసుకొని ఇండైరెక్ట్గా మనం చూస్తే. సో ఎందుకు దీనిపైన పరిశోధన చేయడం? ఎక్కడి నుంచి? దాదాపు ఎక్స్రే నుంచి వచ్చే ఎక్స్రేస్ ఒక fifty potential celestial sources. Celestial sources అంటే యూనివర్స్లో ఎక్కడో ఒక దగ్గర నుంచి ఈ ఎక్స్రేస్ అనేది జనరేట్ అవుతుంటాయి. ఒక అప్రాక్సిమే అప్రాక్సిమేట్గా ఎన్ని వాటిపైన కాన్సన్ట్రేషన్ చేస్తుంది అది? ఎన్ని సోర్సెస్ పైన? ఫిఫ్టీ సోర్సెస్ని బేస్ చేసుకొని, ఎక్స్రేస్ని బేస్ చేసుకొని ఓకే బ్లాక్ హోల్స్ ఎలా ఫామ్ అవుతున్నాయి, అవి ఎలా కొల్లైడ్ అవుతున్నాయి, ఓకే స్టార్ అనేది ఎలా ఫామ్ అవుతుంది, గెలాక్సీస్ ఎలా స్ప్రెడ్ అయిపోతున్నాయి క్లియర్గా. ఓకే, అవన్నీ ఎగ్జామిన్ చేయొచ్చు. అదే దాని యొక్క మెయిన్ ఇంటెన్షన్. ఓకే, దీని మీన్ ఇది ఎన్ని రోజులు పనిచేస్తుంది బేసికల్గా? దాని మిషన్ లైఫ్ అంటే ఫైవ్ ఇయర్స్ ఉంది క్లియర్గా. మనం మననే కదా, మన జనవరి స్టార్ట్ అవుతానే దీన్ని ప్రయోగించాం. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ప్రారంభంతోనే దీన్ని దీన్ని ప్రయోగించాం. పిఎస్ఎల్వి సి ఫిఫ్టీ ఎయిట్ను ఉపయోగించి క్లియర్గా మనం చూస్తే that is the speciality of XPoSat mission క్లియర్గా. ఓకే, దీనివల్ల మనకు వచ్చే అడ్వాంటేజెస్ అంటే ఏం చెప్పొచ్చు మనం? దేనిపైన రీసెర్చ్ చేయొచ్చు మనం? ఓకే, ఎక్స్రేస్ని ఉపయోగించి దేనిపైన రీసెర్చ్ చేయొచ్చు? ఎక్స్రేస్ యూనివర్స్లో జనరేట్ అవుతున్నాయి కదా, వాటిని బేస్ చేసుకొని black holes, okay black holes పైన మన ఇండియా రీసెర్చ్ చేయొచ్చు ఫ్యూచర్లో. మనకి ఇంతవరకు అలాంటి ఫెసిలిటీస్ మనకు లేవు క్లియర్గా మనం చూస్తే. నాసా వాళ్ళు రీసెర్చ్ చేస్తుంటారు ఎప్పటి నుంచో క్లియర్గా మనం చూస్తే. ఓకే, యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ వాళ్ళు చేస్తారు. మనం కొంతవరకు ఈ విభాగంలో కొంత ఇంతవరకు మనకు కొంత వెనకంజలో ఉన్నామని మనం చెప్పుకోవచ్చు. బట్ దీనివల్ల మనకి ఫ్యూచర్లో స్పష్టత వస్తుంది బ్లాక్ హోల్స్ గురించి క్లియర్గా మనం చూస్తే ప్రత్యేకం. ఓకే, నెక్స్ట్ ఇందులో యూజ్ చేసిన మెయిన్ పేలోడ్స్ మనం చూస్తే ఓకే ఈ పోలిక్స్ అనేది రామన్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ నుంచి తయారు చేశారు క్లియర్ మనం చూస్తే. Okay, polarimeter instrument in X-rays clear మనం చూస్తే. ఓకే, అదే కాకుండా ఇంకా మనకు కొన్ని ఉన్నాయి దీంట్లో. ఓకే, లోపల మనకి మెయిన్ పోలిక్స్ ఒకటి, పోలరీమీటర్ ఇన్స్ట్రుమెంట్ ఒకటి, ఇంకొకటి ఎక్స్రే స్పెక్ట్రోమీటర్స్. స్పెక్ట్రోమీటర్స్ అంటే ఏంటి బేసికల్గా మనం గతంలో డిస్కస్ చేసాం. స్పెక్ట్రోమీటర్స్ అంటే ఏం లేదు, కాంతి ఆధారంగా ఒక ఆ లైట్ని బేస్ చేసుకొని ఆ లోపల ఏమేమి ఉన్నాయని అనాలసిస్ చేస్తుంది. స్పెక్ట్రోమీటర్స్ ఇండైరెక్ట్గా మనకు చూస్తుంది. ఓకే, ఒకసారిగా దీంట్లోకి మనం లైట్ పాస్ చేస్తే దీని లోపల ఏమేమి ఎలిమెంట్స్ ఉన్నాయనేది మనం ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. U V spectrometer, visible spectrometer, X-ray spectrometer, okay, ఇలాంటి లేజర్ స్పెక్ట్రోస్కోపీ, ఇలాంటివన్నీ మనకి యూజ్ అవుతాయి క్లియర్గా మనం చూస్తే. వీటిని ఎక్స్రే స్పెక్ట్రోమీటర్స్ అంటున్నాం ఇండైరెక్ట్గా మనం చూస్తే. Okay, that is all about XPoSat mission. క్లియర్గా ఇది ఈ మధ్య జరిగిన ఈవెంట్ కాబట్టి దానిపైన ఒక షార్ట్ నోట్స్ రాయమని మనం అడగచ్చు ఎగ్జామ్లో. ఇది కూడా ఒక ఇంపార్టెంట్ ఏరియా గ్రూప్ వన్ ఎగ్జామినేషన్స్లో. ఆ మిషన్ గురించి ఎలా క్వశ్చన్ అడగాలో తెలియనప్పుడు ఏం చేస్తారంటే, ఇలాంటి ఇదనే కాదు ఏదైనా ఒక టాపిక్ పైన ఎలా క్వశ్చన్ అడగాలో వాళ్ళకి గుర్తు రాలేదనుకో ఏం చేస్తారు, write a short notes from the following అని అడుగుతారు. కింద ఇచ్చినటువంటి వాటిని బేస్ చేసుకొని ఫైవ్ మార్క్స్కి షార్ట్ నోట్స్ రాయమంటాడు. ఓకే, ఇలా అడగొచ్చు. ఆదిత్య ఎల్ వన్ పైన, ఎక్స్పోసాట్ మిషన్ పైన షార్ట్ నోట్స్ రాయమని కూడా మనం అడగొచ్చు. షార్ట్ నోట్స్ రాయమంటే ఏం చేయాలి మనం? ఓకే, మెయిన్ మెయిన్ పాయింట్స్ అంతే. అది అసలు ఆ- ఆ మిషన్ ఎప్పుడు కండక్ట్ అయింది, దాంట్లో యూస్ చేసిన లాంచ్ వెహికల్, దాని ఉద్దేశం ఏంటి, దాని స్టేజ్ ఎలా ఉంది, దాని లైఫ్ స్పాన్ లైఫ్ టైం ఎన్ని రోజులు ఉంది, అందులో ఏమేమి పేలోడ్స్ మనం యూస్, అవన్నీ మెన్షన్ చేస్తే సరిపోద్ది. షార్ట్ నోట్స్ రాయమని వీటికే కాదు ఎక్కడైనా అడుగుతూ ఉంటారు. గతంలో ఉన్న ఏపీపీఎస్సీ ఎగ్జామినేషన్స్లో ఇలాంటి క్వశ్చన్లు మనం చూస్తుంటాం, ఖచ్చితంగా ఉంటాయి అలాంటి క్లియర్ మనం చూస్తాం. ఓకే.